గుణాలు మనిషికి తప్పకుండాల్సినవే. డబ్బు కావాలి, కాదనం, దేని ప్రయోజనం దానిదే. మనసు నిర్మలంగా ఉండాలంటే శరీరం మలినం కావించుకోమనా? మనసు నిర్మలంగా ఉంచుకో, శరీరము నిర్మలంగా ఉండేటట్టు చూసుకో. అట్లాగే ధనవంతుడికైనా నిర్ధనుడికైనా గుణాలు కావాల్సిందే. వాటితో పాటు ధనము ఉంటుంది, పసిడికి తావి అబ్బినట్టు. విద్యాశ్రుతం తపో వాప్యైశ్వర్యం వా యశః ప్రకాశో వా శీలరహితస్య పుంసోద్విరద స్నానోపమం భవతి. ఇప్పుడు అన్ని గుణాల్లోనూ శీలాన్ని తలమానికంగా భావించి మనిషికి అది ఉండి తీరాలి అంటున్నాడు. అంతేకాదు, శీలం లేని మనిషికి కడమ గుణాలు ఎన్ని ఉన్నా అవి ఎందుకు కరగానివే సుమా అంటున్నాడు నీతికారుడు. లౌకిక వైదిక విద్యలు ఎన్నో చక్కగా నేర్చాడు. భాషా సాహిత్యాలేమిటి, చిత్రలేఖనాది కళలేమిటి, న్యాయ వ్యాకరణాది శాస్త్రాలేమిటి, యుద్ధాది విద్యలేమిటి, వివిధ క్రీడలేమిటి, సకల విద్యలు పుడిసిటపట్టాడు. సకల విద్యావల్లభుడుగా వాసికెక్కాడు. అంతటితో ఊరుకున్నాడా? వేదాధ్యయనం ప్రారంభించాడు. స్వశాఖతో ప్రారంభించి సకల శాఖలు ఆపోషణ పట్టాడు. వాటి లక్షణ భాష్యాదులను నేర్చి గొప్ప పాండిత్యం సంపాదించి పలువురతో బహుశ్రుతుడని కీర్తింపబడుతున్నాడు. తర్వాత తపస్సు లేక ఎట్లా అనుకున్నాడు. తదేకనిష్టతో సర్వం మరిచి నిరంతర హరిస్మరణం తప్ప అన్యమెరుగని తపస్వి అయినాడు. బహుధా ఐశ్వర్యం వచ్చి పడుతోంది. ఆయన మహానుభావుడు, శాస్త్రవేత్త, తపస్వి, త్రికాలవేత్త అంటూ జనం ప్రశంసలతో ముంచెత్తి కానుకలు సమర్పించుకుంటున్నారు. మరి కలిమి పెరగదు, అఖండ ఐశ్వర్యశాలిగా వెలుగొందుతున్నాడు. ధనం చేరగానే జనం చూపు, బంధుగణం చూపు, విద్వద్బృందం చూపు, సర్వుల చూపు వానిపై పడుతుంది. అది కావాలి, ఇది కావాలి అంటారు. ఏదో చేస్తాడు. పక్కవారు ఊరక ఉండరు, ప్రశంసిస్తారు. ప్రశంస మనిషిని లొంగదీసుకుంటుంది. ఇదో దౌర్బల్యం. దాన్ని కనిపెడతారు బుద్ధిమంతులు. ప్రశంసల జల్లులు కురిపిస్తారు. ఆయన కీర్తి పతాకను నిలిపే భారం వీళ్లే పైన వేసుకుంటారు. జేజేలు, ఓహోహోలు, ఇంద్రుడంతటి వాడు, చంద్రుడంతటి వాడు అంటారు. ఎంత వినముచ్చటగా ఉంటుంది ఆ సన్నివేశం. ఇంతైనాక ఆయనను ఆ ఊరా, నగరాన, రాజధానిలో, రాజ్యంలో ఎరగని వారెవరు? మామూలు వాళ్ల మాట అటుంచండి, మహామహులకు గురూజీ అయి కూర్చుంటాడు. అధికార సభలలో ఆయన, అంతరంగ సభలలో ఆయన, ప్రజా సదస్సుల్లో ఆయన, నాయక సభలలో ఆయన. ఎంత పేరు, ఎంత పలుకుబడి, ఎంత ప్రతిష్ట.
అయితే ఒక్క మాట సుమండి, ఇన్ని ఉన్నా శీలం అనే గుణం కూడా ఉన్నప్పుడే ఇవన్నీ రాణిస్తాయి. శీలం కనుక లేకపోయినా ఇవన్నీ వ్యర్థం సుమా. ఊరికే వ్యర్థం కాదు, అవి కొరగాకపోగా మిగిలినవి తాము రూపరిపోతాయి. శీలం లేని విద్యాశ్రుతాదులు గజస్నానం వంటివంటాడు. ఏనుగు మడుగులో దిగి నిండా మునిగి చాలాసేపు జలక్రీడలాడుతుంది. ఒంటి బురదంతా పోవాలనుకుంటుందో లేదో కానీ పోయేంతగానూ స్నానం చేస్తుంది. నీట మునిగి ఉంటుంది. ఉండి ఏం చేస్తుంది? ఒడ్డుకు వస్తూనే ఆ చెరువు దగ్గరున్న బురద నీటి గుంటలో తొండం పెట్టి ఆ బురద నీటిని నిండా పీల్చి అప్పుడే నీటనాని శుభ్రమైన తన మేన తొండంతో చిమ్ముకుంటుంది. దీంతో మళ్ళీ ఒళ్ళంతా బురద. ఆ చేసిన స్నానం కాస్త వ్యర్థమైపోతుంది. దీన్నే గజస్నానం అంటారు. మనిషిలో పాండిత్యం, తపస్సు, కీర్తి ప్రతిష్టలు ఎన్ని ఉన్నా శీలం లేకపోతే అవన్నీ గజస్నానం లాంటివే, వ్యర్థాలే సుమా. అంతేకాదు, గజస్నానం అనటంలో స్నానానికి నీళ్లల్లో దిగకముందు ఏనుగు మేన మట్టి ఉందో బురద ఉందో ఎంత ఉందో మనకు తెలియదు. ఈ స్నానానంతర ఖేళనం వల్ల ఒంటి నిండా బురద పడటం, అది మెల్లగా ఆరి ఓ తొడుగులా దాని ఒంటిని పట్టుకుని ఉండటం మట్టుకు వాస్తవం. అందుకే గజస్నానం అన్నారు. ఇంతకు ఇన్ని ఉన్నా తప్పక ఉండాల్సింది ఏమిటన్నారు? అదేనండి శీలం. శీలమా అంటే? శీలమంటే తెలియదుటండి, చమత్కారం కాకపోతే. ఆడవారికి ఉండాల్సింది శీలమే కదండి. శీలం పోయింది, శీలం కాపాడుకుంది, సుశీల దుశ్శీల వంటి మాటలు వినడం లేదు. శీలవతి సీత కథ సినిమా ప్రయోగం కూడా ఉందండి. అయితే ఈ శీలం పురుషులకు అక్కర్లేదా? అయ్యో ఎంత మాట, పురుషులకు ఉండాలి. ఇక్కడ శీలం అంటే నడవడి, ఇంగ్లీష్లో క్యారెక్టర్ వంటిదన్నమాట. శీలం అంటే చారిత్రం, సదాచారం వంటి అర్థాలున్నాయి. విద్యాశ్రుతాలు, తపస్సు, ఐశ్వర్యం, యశఃప్రకాశాలు వంటి గుణాలు ఉన్నవాడికి శీలం లేకపోవటం కొంచెం వింతే. చారిత్రంలో లోపం ఉంటే ఏవి ఉన్నా యశస్సుకు ప్రకాశం ఉండటం కష్టం. ఇంతకు శీలాన్ని చారిత్రమని గతానుగతికంగా అందరూ వాడుతున్నారు. ఇక్కడ శీల నిరూపణంలో స్త్రీ పురుష విభేదం లేదు. ఇంతకు శీలమంటే మన పెద్దలైన ఆచార్యులు ఒక చమత్కారమైన నిర్వచనాన్ని ఇచ్చారు. మహతాం మందై సహ నీరంధ్రేణ సంశ్లేష శీలమన్నారు. సుష్ఠు శీలం సుశీలం, సుశీలుని భావం సౌశీల్యం.
ఉన్నత వ్యక్తులు నీచ వ్యక్తులతో నడుమ అంతరాలు లేకుండా పాటించే ఘాటంపు చెలిమిని శీలం అంటారు. శ్రీరాముడు గుహునితో సుగ్రీవునితో కావించిన ఘాటంపు చెలిమి ఆయనకు గల సౌశీల్య ఫలమే. ఇది చాలా కష్టం. అంతో ఇంతో గుణాలుండి వాటికి కాస్త అభిజాత్యం తోడైతే వాడికి పట్టపగ్గాలుండవు, కిందు మీదు కానడు, కన్నులు నెత్తినే ఉంటాయి. అట్లాంటిది ఇక్ష్వాకు కులంలో జన్మించి వశిష్ఠ విశ్వామిత్రుల శిష్యుడయి జనక మహీజానికి అల్లుడై సాక్షాత్తు పరమపురుషుడైన శ్రీమన్నారాయణుడు శ్రీరామచంద్ర ప్రభువుగా అవతరించినాడని జనం నమ్ముతున్న రామప్రభువు ఒక బోయడు గుహునితో సఖ్యం చేసుకోవటం, అతన్ని ఆత్మసమస్సఖ అనటం ఎంత విడ్డూరం. ఇదిగో ఇది శీలం. కొండలు పట్టి దేవుళ్లాడుతూ ఆలిని గానక ఆవాసము లేక తిరిగే కోతిమూకల రేడు సుగ్రీవునితో అగ్నిసాక్షికమైన సఖ్యం ఆ కోశలేశ్వరునకు. ఆయనకు ఆ భేదాలు లేవు. ఆయన సుశీలుడు కనుకనే వారితో అరకొరలు లేని ఘాటంపు చెలిమి కావింపగలిగినాడు. ఇదిగో ఇది శీలం. అసలు గుణం అంటే ఇదే. వాల్మీకి నారదుణ్ణి ఈ లోకంలో ఇప్పుడు గుణవంతుడెవడంటాడు. మళ్ళీ వీర్యవాన్, ధర్మజ్ఞ, కృతజ్ఞ అంటూ ఓ పత్రిక చదువుతాడు. గుణవాన్ అనటంతోనే ధర్మజ్ఞత్వాదులన్నీ గతార్థాలవుతూ ఉండగా మళ్ళీ ధర్మజ్ఞ కృతజ్ఞ ప్రభృతి విశేషణాలు వాడుతున్నాడంటే గుణవాన్ కూడా ఏదో ఒక గుణాన్నే చెబుతూ ఉండాలి అని శంకించుకొని బాగా అనుశీలించి గుణమంటే శీలమేనని, గుణవాన్ అంటే శీలవంతుడని ఋషి హృదయాన్ని ఆవిష్కరించారు పెద్దలు. ఇంతకు గుణమంటే శీలం, శీలమంటే మహాత్ములకు తక్కువ వారితో చెలిమి. ఈ మర్యాద నెరిగిన సుందరపాండ్య చక్రవర్తి కూడా ఇక్కడ శీల శబ్దాన్ని ఆ అర్థంలోనే వాడినాడు. మనిషిలో శీలం అంటే తాను పెద్దవాడైనా పిన్నవారితో మిక్కుటపు చెలిమి అంటూ లేకపోతే వాడెన్ని వేదాలు చదివినా, శాస్త్రాలు వడపోసినా, సాహిత్యం పుడిసిట పట్టినా, తపస్సులు కావించినా, గజాంతైశ్వర్యం పోగులు పోసుకున్నా, కీర్తిలతికలు తీగలు సాగి దిగంతాలకు పాకి పందిళ్లు వేసినా, ఎంత లబ్ధప్రతిష్ఠుడైనా ఇన్ని ఉండి వ్యర్థం సుమా. శీలముంటే ఇవి ఉండి సొగసు, శీలం లేక ఇవి ఉండి సొగసు లేదు. అంచేత మానవుడు తానెంతటి వాడైనా మిగిలిన గుణాలతో పాటు శీలాన్ని కూడా తప్పక పెంపొందించుకోవాలి. చదువు పెరిగిన కొలది, తపస్సులు ఆచరించిన కొలది, ఐశ్వర్యం రాసులు పడిన దగ్గర నుంచి యశోలతికలు దిగంతాలకు పాకిన కొలది, ప్రతిష్ఠ పరిమళించిన కొలది మనిషి హిమగిరి అంత ఎత్తుకు ఎదిగిపోతాడు.
కిందవాళ్లు కానరారు. కనిపించిన చీమల్లా దోమల్లా వాడు నెట్ట తాడిలా పెరగటమే కాని పెరవారికి కొరగాడు. కనుక వాడు వంగాలి, క్రిందివారిని అందుకోవాలి. సాగలేక పైకి పాకలేక వీరు సతమతం కానక్కరలేకుండా తానే వంగి వచ్చి వీరిని పొదువుకొని ఎదకు హత్తుకొని ఇతడు మన వంటి వాడే, మనవాడే అని కిందవారు అనుకునేట్టు చెయ్యాలి. అదిగో అట్లా చేయించేదే శీలం. అదే మిక్కుటమైతే సౌశీల్యం. అది ఉండాలి మనిషికి తప్పక, ఎన్ని ఇతర గుణాలున్నా అంటున్నాడు సుందర పాండ్య చక్రవర్తి.